అందరికీ నమస్కారం. నిన్నటి నుంచి మీరందరూ ఒక వీడియో చూస్తున్నారు, కొన్ని ఫోటోలు పెడుతున్నారు. సభ్యతా సంస్కారం లేకుండా కొన్ని కుక్కలు నా కుటుంబాన్ని, నా పిల్లల్ని, నా భర్తని అందరినీ అవమానపరచాలని ఉద్దేశంతో కొన్ని ఫోటోలు వీడియోలు పెడుతున్నారు. నేను ఈ కుక్కల్ని పట్టించుకోవటం ఎందుకులే అని రెండు రోజుల నుంచి దానికి సమాధానం చెప్పకూడదు అనుకున్నాను. కానీ నన్ను అభిమానించే వాళ్ళు కొంతమంది అసలు విషయం ఏంటో తెలియక కంగారు పడుతున్నారు. అందుకనే ఈ వివరణ నేను ఇస్తున్నాను. ఈ నెల ఇవి పెడుతున్నారు కానీ ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తేదీ నా కొడుకు పుట్టినరోజు. ఆ రోజు నా ఇంట్లో విజయవాడలో నా కొడుకు నేను పార్టీ చేసుకున్నాం. నా కుటుంబం, నా పిల్లలు, నా భర్త మొత్తం అందరం కలిపి భోజనాలు చేసుకున్నాం. పిల్లలు డ్యాన్సులు చేసుకున్నారు. ఇరవై తొమ్మిదవ తేదీ ఆగస్టు విజయవాడ నా ఇంట్లో జరిగింది అది. తర్వాత ముప్పై ఒకటవ తేదీన మేము తిరుపతి కొండ నడుచుకుంటూ ఎక్కాం. ఒకటవ తేదీ ఉదయం తిరుపతిలో దర్శనం అయింది మాకు. ఆ రోజు రాత్రి మళ్ళీ విజయవాడ వరదల కారణంగా నారా chandrababu naidu గారు పూర్తిగా కలెక్టరేట్లో ఉండిపోతున్నారని నైటే నేను ఇక్కడికి వచ్చేసాను. అయితే తిరుపతిలో నేను పద్మావతి గెస్ట్ హౌస్లో ఉన్న అసలు సందర్భాలే లేవు. నేను కానీ, నా కుటుంబం కానీ, నా అనుచరులు కానీ, నా స్టాఫ్ కానీ ఎవరు కూడా పద్మావతి గెస్ట్ హౌస్లో లేవు. అయినా ఒక అమ్మవారిని కొలిసే వ్యక్తిగా, ముత్యాలమ్మ తల్లి జాతరను జరిపించే వంశంలో పుట్టిన ఆడబిడ్డగా నేను చెప్తున్నాను, తిరుపతిలో అలాంటి పిచ్చి పనులు, పనికిమాలిన పనులు ఎవరు చేస్తారో మీ అందరికీ తెలుసు. నిజంగా అట్లాంటి పనులు చేసినా, ఆ దేవుణ్ణి అవమానించినా ఇంతకు పూర్వం ఏమైపోయారో మీ అందరికీ తెలుసు. నేను అమ్మవారిని కొలిసే వ్యక్తిగా, ఆ గోవింద నామాలు జపించే వ్యక్తిగా చెప్తున్నాను, నిజంగా ఈ వీడియోలు వైరల్ చేసిన వాడు ఎవడో గాని, ఆ కుక్కలు ఎవరో గాని, మీకు నిజాలు తెలుసో లేదో నాకు తెలియదు, భగవంతుడు మాత్రం మీకు చూపిస్తాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు పేపర్లో ఒక వింత చూశానండి. గౌరవ పులివెందుల ఎమ్మెల్యే పుస్తకాల గురించి మాట్లాడుతున్నారు. బాబు, పులివెందుల ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు చదువులు పుస్తకాల గురించి కూడా తెలుసా? మీరు ఎక్కడ చదువుకున్నారు? మీ స్కూల్ ఎక్కడ చదివారు? కాలేజ్ ఎక్కడ చదివారు? ఏ యూనివర్సిటీలో చదివారు? ఎంతవరకు చదివారు? మీకు చదువుల గురించి తెలుసా? మీరు లోకేష్ బాబు గారి గురించి మాట్లాడతారా? లోకేష్ బాబు గారు ఎక్కడ చదువుకున్నారో మీకు తెలుసా అసలు?
అది దాన్ని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ అంటారు. మీరు పలకడం కూడా రాదనుకోండి, అది వేరే విషయం. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకోవాలంటే ఇది ఉండాలి, తెలివితేటలు, విజ్ఞానం ఉంటేనే అక్కడ సీట్ వస్తుంది. డబ్బులు ఇచ్చి కొనుక్కున్నది కాదు అది. అక్కడ చదువుకొని వచ్చినటువంటి ఒక ఉన్నతమైన భావాలున్నటువంటి వ్యక్తి ఆయన. ఆయన తీసుకున్న నిర్ణయానికి మీరు మాట్లాడుతున్నారా? మీరు రాత్రిపూట ఆత్మలతో మాట్లాడి తీసుకున్న నిర్ణయాలు కాదు ఇవి. పూర్తిగా నిపుణులతో మాట్లాడి నిర్ణయాలు తీసుకునే శక్తి, సామర్థ్యం మా లోకేష్ బాబు గారికి ఉన్నాయి. ఆయన ఎవరు కొడుకు? అసలు పనంటే ఏమిటి, అభివృద్ధి అభివృద్ధి అంటే ఏంటి, సంక్షేమం అంటే ఏంటి అని తెలిసినటువంటి chandrababu naidu గారి అబ్బాయి. అలాగే ఆయన చదువుకునే యూనివర్సిటీ, ఆయన చదువు, ఆయన ప్రవర్తన, ఆయన తాలూకా ఈరోజు పరిపాలనా సామర్థ్యం, ఇవన్నీ కూడా ప్రజలకు చెప్తున్నాయి. మీరేమో పరిపాలన గురించి, చదువుల గురించి, సామర్థ్యాల గురించి మాట్లాడకండి, అందరికీ జోక్గా ఉంది అది. మీరేం చదువుకున్నారో మీకు తెలీదు, మాకు తెలీదు, ఎవరికీ తెలీదు. మీరేమో చదువు గురించి మాట్లాడుతున్నారు. అసలు సిబిఎస్ఈ సిలబస్, స్టేట్ సిలబస్ అంటే మీకు తెలుసా? అసలు స్టేట్ సిలబస్, సెంట్రల్ సిలబస్కి అసలు తేడా తెలుసా మీకు? కాబట్టి మీకు తేడా తెలియని వాటి గురించి ఎక్కువగా మాట్లాడకండి. మీరు ఏదో ప్రశాంతంగా రాత్రిపూట ఆత్మల గురించి మాట్లాడుకోవడం, ఏదో లండన్ నుంచి మీకు వచ్చిన మందుల గురించి మాట్లాడుకోవడం మాట్లాడుకోండి. డెబ్బై ఐదు వేల మంది పిల్లలు దాదాపుగా వాళ్ళ భవిష్యత్ ఏమిటా అని ఆలోచిస్తున్న సమయంలో వాళ్ళకి సిబిఎస్ఈ మీరు పెట్టారు, కానీ టీచర్లు ఉన్నారా? వాళ్ళకి తర్ఫీదు ఉందా? ట్రైనింగ్ ఇచ్చారా? వాళ్ళు అసలు ఏ విధంగా మీరు చేశారు? అందుకనే నిపుణులతో ఒక కమిటీ వేసి వాళ్లతో మాట్లాడి ఈ నిర్ణయాలు తీసుకున్నారు. వాళ్ళంతా డెబ్బై ఐదు వేల మందికి కూడా డెబ్బై ఐదు వేల మంది విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం పరీక్షలు రాసే అవకాశం కల్పించారు ఆయన. కానీ మీరు ఏదో ఒకటి మాట్లాడతారు. నిజంగా మీకు నిజం విద్య మీద, పుస్తకాల మీద, చదువు మీద శ్రద్ధ ఉంటే గత కాలంలో మీరు ఏం చేశారు గుర్తుందా? ఓ మీకు మతిమరుపు కదా, మీకు తెలీదు, నేనే చెప్తాను వినండి. మారుమూల గ్రామాలలో స్కూల్స్ ఎందుకు మీరు క్లోజ్ చేశారు? గిరిజన గ్రామాల్లో స్కూల్ని ఎందుకు పూర్తిగా మూసేశారు? వేలాది మంది పిల్లలు డ్రాప్ అవుట్స్ అయిపోయి ఈరోజు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు నడిస్తే గాని ఇంకొక స్కూల్ రాదు. అలాంటి పరిస్థితిలో చాలా మంది పిల్లలు స్కూల్ మానేసి ఉండిపోయారు. ముఖ్యంగా మా గిరిజనులు పిల్లలు మూడు కిలోమీటర్లు నడవాలంటే పొలం గట్ల మీద నుంచి, అడవుల మీద నుంచి, కొండల గుట్టల మీద నుంచి నడవాలి. అలాంటి పరిస్థితి ఉందని మేమంతా రిక్వెస్ట్ చేసినా ధర్నాలు చేసినా కనీసం మీరు కన్నెత్తేనే చూడలేదే. అలాంటి మీరు కూడా పాఠశాలల గురించి, చదువుల గురించి మాట్లాడుతున్నారు అంటే ఏమనాలి అసలు? మీరు ప్రశాంతంగా ఆత్మలతో మాట్లాడుకోండి, అనవసరంగా మనుషులతో మాట్లాడకండి. ఈరోజు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో విద్యాశాఖ మంత్రిగా లోకేష్ బాబు గారు, అది కరెక్ట్ అయిన నిర్ణయం కాబట్టి మేమందరం దానికి సపోర్ట్ చేస్తున్నాం. విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా సపోర్ట్ చేస్తున్నారు. మీ అవసరము, మీ తాలూకా సపోర్ట్ ఎవరికి కావాలండి? మీకు చదువుల గురించి కానీ మానవత్వ విలువల గురించి కానీ మీకు తెలీదు. మీకు తెలిసింది ఒక్కటే, ప్రతి మనిషిని కామెంట్ చేయడం, వాళ్ళని జైల్లో పెట్టించడం, వాళ్ళని అవమానపరచడం, ఇవి తప్ప నీ బ్రతుకు ఏమీ తెలియదు. కాబట్టి మీ పేటీఎం బ్యాచ్లతో వాగించడం ఇవి తప్ప నీకేం తెలియదు. కాబట్టి ఊరుకుంటే చాలా మంచిదని నేను తెలియజేస్తున్నాను. నీకు చదువుల మీద నిజంగా అంత శ్రద్ధ ఉంటే అన్ని స్కూల్స్ క్లోజ్ చెయ్యవు. నీకు ఉపాధ్యాయుల్ని మద్యం షాపుల దగ్గర కాపలా పెట్టినప్పుడే నీకు ఉపాధ్యాయుల మీద ఎంత శ్రద్ధ ఉందో అందరికీ తెలిసింది. ఆ తర్వాత ఉపాధ్యాయుల్ని టాయిలెట్లు క్లీన్ చేయమని, టాయిలెట్లు ఫోటోలు పెట్టమని వాళ్ళ నానా హింస పెట్టావు. అప్పుడే నీకు ఉపాధ్యాయుల మీద ఎంత గౌరవం ఉందో అందరికీ తెలుసు. టీచర్లని ఈ విధంగా హింసించావు, స్కూల్స్ క్లోజ్ చేసి పిల్లల్ని ఈ విధంగా హింసించావు. నువ్వేమో చదువుల గురించి, టీచర్ల గురించి, విద్యాల గురించి మాట్లాడుతున్నావే. అసలు నీకు చదువు మీద శ్రద్ధ గాని, అసలు నువ్వు ఫస్ట్ క్లాస్ స్టూడెంటే కదా, నీకు అందరూ చెప్పాలా చెప్పు? ఎందుకంటే ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఒక వీడియో తీసి బయట పెట్టే పరిస్థితి ఎప్పుడు తెచ్చుకోకు. నువ్వు నిజంగా నిబద్ధత ఉంటే బుద్ధి జ్ఞానంతో ప్రవర్తించాలో ఆలోచించుకుని మెలిగితే చాలా మంచిది. Thank you.